గురుదేవ దుర్గాదేవి నవరాత్రుల్లో మూడవ రోజు ఏ అమ్మవారిని పూజించాలి ఎలా పూజించాలి శరణ నవరాత్రుల్లో మూడవ రోజు ఇరవై నాలుగవ తారీఖు బుధవారం అన్నపూర్ణేశ్వరి దేవిగా మనకు అమ్మవారి దర్శనమిస్తారు చాలామందికి అండి దంతసిరి ఉండదు అంటే ఏంటండి అని అంటే మనం ఏం కావాలో చేయించుకుని తిందామనే టైంకి ఫోన్లు వస్తాయి వెళ్ళిపోతాం అచ్చింటి పని మీద అప్పుడు తినే యోగం లేదు నువ్వు ఎంత సంపాదిస్తే ఏం ప్రయోజనం తినాలిగా కొంతమంది మనం సంపాదిస్తాం కానీ ఎవరో బయట వచ్చి తింటారు ఇప్పుడు మనం ఆ జున్ను పాలు ఇచ్చారండి జున్ను అంటాం మీ ఆర్కెస్టర్లు మీరు జున్ను నుండి పెట్టారు ఇలాగా అతను అతను ఆఫీస్ కొలిగ్స్ అందరం తీసుకొస్తారు అందరికి ఇచ్చేస్తారు ఏం తిన్నదు కొంతమందికి తినడానికి ఇబ్బందులు ఉంటాయి తిన్నది అరక్కపోవడం ఇటువంటి వారు అన్నపూర్ణాదేవిని ఆరాధించడం చాలా మంచిది కాశీ విశ్వేశ్వరుడికి సైతం అంటే అమ్మవారు ఈశ్వరుడికే భిక్ష పెట్టిందట అటువంటి విశిష్టమైనటువంటి అమ్మవారిని మనకి ఎప్పుడు వస్తుంది బుధవారం రోజున తది రోజులో కలుగుతుంది ఈ అమ్మవారికి పసుపు వస్త్రం సమర్పించి దద్దోజనం ఏమంటే దద్దోజనం అంటే అని ఇంకొకసారి చెప్తున్నాను దాని మీద ఈ ఫ్రూట్స్ వేసేయడం ఈ దానిమ్మ గింజలు వేసేయడం అది కాదండి దద్దోజనం అంటే చక్కగా పెరుగు అన్నం పోపు అంతే అంతేగాని దాంట్లో క్యారెట్ తురుపుతాను దానిమ్మ గింజలు వేస్తాను అది దద్దోజనం కాదండి ఎందుకంటే కంజీ అంటారు నిలవ చేసినటువంటి పెరుగు అన్నం తింటే విటమిన్ ట్వెల్వ్ వస్తుంది అందుకని అమ్మవారికి ఇక్కడ మనం దద్దోజనం పెడతాం ఇది తినడం వల్ల ఏమవుతుంది అంటే నీ ఒంట్లో ఓపిక పెరుగుతుంది మీ యజమాని తినడానికి ఐదు వేలు లోపలికి వెళ్ళడానికి అవకాశం కలగడానికి దద్దోజనాన్ని నైవేద్యంగా పెట్టాలి ఆ రోజు ఆ రోజున ఉదయము చక్కగా దద్దోజన నైవేద్యం సమర్పించడం ఉదయం వేప నూనె సాయంత్రం నేచతోటి దీపారాధన చేయడం లలిత అష్టోత్తరమే చదవండి ఇంకొకసారి చెప్తున్నాం లలిత అష్టోత్రమే చదవండి ఈసారి ఈ దత్తోజనాన్ని ఇంటిని బాధి చేయండి తినే ప్రతి గింజ మీద మీ పేరు రాసిపెట్టి ఉండాలి అంటే శరణవరాత్రులో కాశీ విశ్వేశ్వరికి అంటే అన్నపూర్ణాదేవికి మీరు దద్దోజన నైవేద్యం పెట్టి ఆ దద్దోజనాన్ని మీ ఇంటి బాధి తినడం వల్ల మీకు ఏది తిన్నా అరాయించుకునే శక్తి అమ్మవారు కలపేస్తారు